అగ్రిగోల్డ్ భూ వ్యవహారంలో అరెస్ట్ అయిన మాజీ మంత్రి Jogi Ramesh కుమారుడు రాజీవ్ కు విజయవాడలోని ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల 23 వరకు రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సిఐడి అటాచ్మెంట్ తో ఉన్న ఆస్తుల సర్వే నంబర్ మార్చేసి కొనుగోలు చేసినట్లు నిర్ధారించిన అధికారులు ఈ ఉదయం రాజీవ్ తో పాటు మండల సర్వేయర్ రమేష్ లను అరెస్ట్ చేశారు. వారిని కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం ఈ నెల 23 వరకు రిమాండ్ విధించింది. అగ్రిగోల్డ్ భూ వ్యవహారంలో అరెస్ట్ అయిన మాజీ మంత్రి Jogi Ramesh కుమారుడు రాజీవ్ కు విజయవాడలోని ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. ఈ నెల 23 వరకు రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సిఐడి అటాచ్మెంట్ లో ఉన్న ఆస్తుల సర్వే నంబర్ మార్చేసి కొనుగోలు చేసినట్లు నిర్ధారించారు అధికారులు. ఈ ఉదయం రాజీవ్ తో పాటు మండల సర్వేయర్ రమేష్ లను అరెస్ట్ చేశారు. వారిని కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం ఈ నెల 23 వరకు రిమాండ్ విధించింది. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ లైవ్ ద్వారా అందిస్తారు. వసంత్,
సో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి అవకతవకలు పాల్పడ్డారు, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్న ఆరోపణల నేపథ్యంలో మాజీ మంత్రి Jogi Ramesh తనయుడు జోగి రాజీవ్తో పాటుగా మండల సర్వేయర్గా ఉన్నటువంటి రమేష్ని ఇప్పటికే ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన్ను కోర్టుకు తరలించారు. ఏసీబీ కోర్టులో ప్రస్తుతం వారికి రిమాండ్ అయితే విధించారు. 10 రోజుల పాటు ఏసీబీ కోర్టు వారికి రిమాండ్ విధించి మరికొద్దిసేపట్లో వారిని విజయవాడలో ఉన్నటువంటి జిల్లా జైలుకి తరలించిపోతారు. అసలు ఏసీబీ కోర్టులో ఆ రిమాండ్లో ఏ అంశాలను ప్రస్తావించారు, ఏసీబీ అధికారులు కోర్టులో ఏం వాదనలు వినిపించారు అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీగల్ సెల్ సభ్యులు ఉన్నటువంటి కోటంరాజు వెంకటేష్ శర్మ మనతో ఉన్నారు, న్యాయవాది. సార్, ఏంటి రిమాండ్ రిపోర్ట్లో ఏమని మెన్షన్ చేశారు? ఈ భూముల వ్యవహారంకి సంబంధించి ఇటు ప్రాసిక్యూషన్ ఏం చెప్పింది?
ఈ భూములకు సంబంధించి ఇది 3/2015 ఏలూరు కోర్టులో అటాచ్మెంట్ అయిన సర్వే నెంబర్ ఇది అని చెప్పి కోర్టు వారికి తెలియచేయడం జరిగింది. కానీ ఆ సర్వే నెంబర్లో మొత్తం 16 ఎకరాలు 83 సెంట్లు ఉన్నాయి కదా అని కోర్టు వారు కూడా ప్రశ్నించడం జరిగింది. వీళ్ళు ఈ రాజీవ్ అనే అతను 358 గజాలు ఇంటూ 3 ప్లాట్లు మాత్రమే కొన్నారు. 1086 సెంట్లు మాత్రమే వారు తీసుకున్నది. అంతేకాకుండా A1గా రాజీవ్ గారిని పెట్టడానికి గల అవసరం ఏమిటని అడిగారు. A4, A5 ప్రభుత్వ అధికారులను A2ని ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదు, వాళ్ళు ఎవరన్నా స్టేట్మెంట్ ఇచ్చారా, రాజీవ్ ఒత్తిడి పెడితేనే వారికి అనుకూలంగా ఏదన్నా చేశాము చెందామని చెప్పి చెప్పారా అని కోర్టు వారు ప్రశ్నించడం జరిగింది.
ఇన్వెస్టిగేషన్లో ఉందండి, ఇంకా వాళ్ళని విచారించాలన్నారు. మరి వాళ్ళు ఎవరు స్టేట్మెంట్ లేకుండా ఎట్లా రాజీవ్ గారి మీద ఈ కేసు మీరు నమోదు చేయడం జరగనుంది అని అడిగితే అమెండ్మెంట్ పిటిషన్ ఒకటి పెట్టుకున్నారండి సబ్ రిజిస్ట్రార్ దగ్గర, అది కరెక్షన్ చేశారు. 87, 88 సర్వే నెంబర్ని కరెక్షన్ చేశారు అందరు. కానీ బౌండరీలు మారలేదు కదా అని చెప్పేసి రాజీవ్ గారి తరపున న్యాయవాదులు వాదనలు వినిపించారు. సర్వే నెంబరు 15 రోజుల ముందు పేపర్లో యాడ్ ఇచ్చి పద్ధతి ప్రకారం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం కొనుక్కున్నది ఇది. అందులో సర్వే నెంబర్లు కూడా మారలేదు. పొరపాటున సర్వే నెంబరు మారిందే తప్ప బౌండరీస్ అదే బౌండరీస్ ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీ మీద ఎటువంటి క్రైమ్ కూడా ఉండదు. డిక్లరేషన్ అనేది గవర్నమెంట్ వాళ్ళు ప్రైమా ఫేసీగా చూపించాలి, చెందాలి. గవర్నమెంట్కి 2 సార్లు రిజిస్ట్రేషన్ జరగటం వల్ల రెవెన్యూ వచ్చిందే తప్ప గవర్నమెంట్కి ఎక్కడా లాస్ లేదు. అంతేకాకుండా section 7 of the financial deposit act ప్రకారం ఎన్ని ట్రాన్సాక్షన్లు జరిగినా ఏది జరిగినా సరే అది నిజంగా గవర్నమెంట్ది అయినా లేకపోతే కోర్టులో అటాచ్మెంట్ కనుక ఉండి ఉంటే కనుక అది నల్ అండ్ వాయిడ్ అయ్యేది కూడా ఉంది. కాబట్టి గవర్నమెంట్కి వచ్చిన నష్టమేమీ లేదు. నష్టపోయింది వీళ్ళు. ఇందులో కంప్లైంట్ కనుక చేస్తే ఈయన కొనుక్కున్న వాళ్ళ మీద కేసులు పెట్టలేదు, ఈ నమ్మిన వాళ్ళ మీద కేసులు పెట్టలేదు, చేయలేదు, వీరొక్కడి మీదే పెట్టారు, రాజకీయ కక్షతో పెట్టారని చెప్పి ఆయన తరపున న్యాయవాదులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కేసులో ఎవరిని పెట్టకుండా వీరిని ఒక్కరినే పెట్టడం ఇది రాజకీయ కక్ష కింద వస్తుందని చెప్పి చెప్పారు. ఏదైతే సెక్షన్ 7 ప్రకారము ఈ సెక్షన్లో లేదో దాన్ని కూడా కోర్టు వారు పరిశీలించి అని ఉంటే రేపు ఉదయం ఈ ఆర్గ్యుమెంట్లు చెప్పమన్నారు. అన్ని 7 ఏళ్ళు లోపు శిక్ష పడేవే కాబట్టి మీరు రేపు పొద్దున్న బెయిల్తో వస్తే మేము దాని మీద సరైన తీర్పిస్తామని కోర్టు వారు చెప్పడం జరిగింది.
సో ఇది ప్రస్తుతం జోగి రాజుతో పాటుగా మండల సర్వేర్గా ఉన్నటువంటి రమేష్కి ఇద్దరికి కూడా ప్రస్తుతం ఏసీబీ కోర్టు రిమాండ్ విధించి మరికొద్దిసేపట్లో వారిని జిల్లా జైలుకి తరలించబోతున్నారు. రేపు ఈ కేసు సంబంధించి అంటే 7 ఏళ్ల లోపు శిక్ష పడేటటువంటి కేసులకు సంబంధించి ఉన్నటువంటి ఈ కేసు ఈ సెక్షన్లు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం వారికి సంబంధించి రేపు బెయిల్ పిటిషన్ దాఖలు చేయబోతాం. రేపు కూడా ఈ కేసుకు సంబంధించి వాదనలు అయితే కొనసాగబోతా ఉన్నాయి.
Yes Vasant.